హాయ్, హలో, నమస్తే. నేను మీ బాసాని మమత, 100 టీవీకి స్వాగతం, సుస్వాగతం. అందరికీ ఇప్పుడు చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు, చిన్న లేదు పెద్ద లేదు, ప్రతి ఒక్కరికి వైట్ హెయిర్ అనేది చాలా సాధారణంగా వచ్చేస్తుంది. అసలు ఈ వైట్ హెయిర్ ఎందుకు వస్తుంది? అది ఫుడ్ లో చేంజా, లేకపోతే వాతావరణం చేంజా, లేకపోతే ఇంకేమైనా ప్రాబ్లమ్సా? దాని గురించి ఏం చెప్తారు?
అంటే సహజంగా అమ్మా, మీరు అడిగిన ప్రశ్న, నాకు బట్టబుర్ర ఉందనుకోండి, జుట్టు ఎలా మొలిపించాలి అని అడిగారు అనుకోండి, నేను దానికి సమాధానం చెప్తే హాస్యాస్పదంగా ఉంటుంది. అంటే వైట్ హెయిర్ నాకు కూడా ఉంది, మీకు అక్కడక్కడ కనిపిస్తూ ఉంటుంది, నేను మేనేజ్ చేస్తూ ఉంటాను.
ఇక్కడ కూడా ఓకే.
అంటే నేను టీవీలో కనిపిస్తున్నాను కాబట్టి సహజంగా నేను ఆధ్యాత్మిక స్థితిలో నా ఉపాసనలో నేను ఉన్నప్పుడు బయటికి రాకపోతే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే న్యాచురల్ గా ఉండడం ఇష్టం. ఇప్పుడు కొన్ని అంటే న్యాచురాలిటీలో న్యాచురల్ గా ప్రకృతి సహజంగా కెమికల్స్ అవి లేకుండా న్యాచురల్ గా బ్లాక్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ లోపల నుంచి మార్పు తెచ్చుకోవడానికి రీసెర్చ్ చేస్తున్నాను కాబట్టి నేను మిమ్మల్ని మోసం చేయకూడదు కాబట్టి ఆ మాట మాట్లాడుతున్నాను. నేను రివర్స్ చేసుకోవడానికి రీసెర్చ్ చేస్తున్నాను, త్వరలోనే దాన్ని అంటే కొంత కనిపెట్టాను, ఇంకొంచెం కనిపెట్టాల్సి ఉంది. దీంట్లో నాకు అర్థమైంది ఏంటంటే melanin deficiency, quality of blood, quantity of blood, purity of blood. మన శరీరంలో జరిగే ప్రతి క్రియకు ఇవి ప్రధానమైనటువంటి సూత్రాలు, మూడు సూత్రాలు. రక్తం సరిపడగా ఉండాలి, రక్తంలో ఉండాల్సినటువంటి విటమిన్స్ మినరల్స్ సఫిషియెంట్ గా ఉండాలి, రక్తం ప్యూరిఫైగా ఉండాలి. డీటాక్స్ అంటే మనం వ్యర్థ పదార్థాలు ఎక్కువ తినేయడం వల్ల, తినకూడని పదార్థాలు తినేయడం వల్ల టాక్సికేషన్ అయ్యింది ఒకటి. అలాగే తీసుకోవాల్సిన పదార్థాల్లో ఉండాల్సినటువంటి పోషకాల లోపం వల్ల జరిగింది. ఇది కొంత సహజంగా అంటే నాకు సఫిషియంట్ బ్లడ్ ఉంటుంది, కాకపోతే ఈ ఉండవలసినటువంటి విటమిన్స్ మినరల్స్ పోషకాహార లోపం నా చిన్నప్పుడు డెఫిషియన్సీ, ఐరన్ డెఫిషియన్సీ, రక్తహీనత, ప్లస్ అలాగే పోషకాహారం వాటి లోపం వల్ల ఇది ఆ చిన్నప్పుడే వచ్చింది నాకు. ఇక అక్కడ నుంచి దీని మీద రీసెర్చ్ మొదలు పెట్టాను, ఇప్పుడు వాటిని చేసుకుంటూ వస్తున్నా. మీకు మన జీవన విధానంలో పంచదార ప్రవేశించిన తర్వాత ఎలా ఉంటుందమ్మా పంచదార కలర్?
వైట్ ఉంటుంది.
వైట్ హెయిర్ ప్రధానమైనటువంటి కారణం పంచదార. మైదా ఎలా ఉంటుంది?
వైటే ఉంటుంది.
మైదా కూడా తెల్ల జుట్టు రావడానికి ప్రధానమైనటువంటి కారణం. మనకి నల్ల బెల్లం, తాటి బెల్లం ఎవరన్నా చిన్న వయసులోనే వస్తూ ఉందన్నప్పుడు బెల్లాన్ని ఎక్కువగా వాడాలి, దాంట్లో ఐరన్ ఎక్కువ ఉంటుంది, మెలనిన్ ఎక్కువ ఉంటుంది. అలాగే ప్రోబయాటిక్, పులిసిన పదార్థాలు, అంటే నిలవ, పులిసిన అంటే పుల్లగా ఉన్నవని కాదు, నిలవ ఉంచబడినవి, అట్లా ప్రోబయాటిక్ ఎక్కువ ఉంటుంది, గట్ హెల్త్ బాగుంటుంది. అవి మనకి బాగా వైట్ హెయిర్ మళ్ళీ రివర్స్ అవ్వటానికి దోహదకారులుగా ఉపయోగపడుతూ ఉంటాయి. అలాగే కొన్ని రకాల వెజిటబుల్స్ లో సాల్ట్స్ ఉంటాయి, అవి మనం తీసుకోవట్లేదు సరిగా. అంటే మనం ఇప్పుడు ఉండేటువంటి వెజిటబుల్స్ అన్ని కూడా కెమికల్ బేస్డ్ పండిస్తున్నారు కాబట్టి అంటే అందులో కెమికల్స్ ఉండవు, నో డౌట్, వెజిటేబుల్స్ లో కెమికల్స్ ఉండవు, కానీ దానికి అందాల్సినటువంటి పోషకాలు 18 మైక్రో న్యూట్రిషన్స్, అంటే మట్టిలో సహజ సిద్ధంగా ఉండేటువంటి న్యూట్రిషన్స్ ఏమైతున్నాయో అవి మిస్ అవుతున్నాయి.
అందుకని ఆ లోపం కూడా జరుగుతుంది. అందుకని ఒక మల్టీవిటమిన్ ఆయిల్ న్యాచురల్, ప్రకృతి సహజంగా కొన్ని రకాల ఆయిల్స్ని మిక్స్ చేయడం ద్వారా మల్టీవిటమిన్ ఆయిల్ అనేది ఒకటి సొంతంగా తయారు చేసుకోవడం జరిగింది. దాన్ని వాడడం ద్వారా 18 మైక్రో న్యూట్రిషన్స్ ఎక్కడున్నాయి? భూమిలో లేవు.
లేవు.
మరి ఎక్కడి నుంచి వస్తాయి? బ్రెయిన్ లోంచి వస్తాయి. ఆక్సిజన్ లోంచి బ్రెయిన్ తయారు చేస్తుంది. మనం తీసుకునేటువంటి శ్వాసలోంచి మన బ్రెయిన్ దాన్ని తయారు చేస్తుంది. ఆ ఆయిల్ మనం దాన్ని వాడడం ద్వారా, యూజ్ చేయడం ద్వారా, అంటే మనకు రెగ్యులర్ గా దొరికేటువంటి నువ్వుల నూనె, వేరుశనగ నూనె, ఆవాల నూనె, ఆవు నెయ్యి, ఇలాంటివి ఘృతాలు ఎక్కువగా వాడడం ద్వారా మన శరీరంలో అవి తయారయ్యే అవకాశం ఉంది. అప్పుడు కూడా రివర్స్ అయ్యే అవకాశం. అంటే కంపల్సరీ బెల్లం వాడాలి. అంటే పులియబెట్టిన అంటే పెరుగు కొంచెం పుల్లగా ఉండాలి.
పెరుగు.
అంటే పుల్లగా ఉంటే తినం మనం, ఎసిడిక్ ప్రాబ్లమ్స్. ఆల్రెడీ ఎసిడిటీ ఉన్న వాళ్ళకి పులుపు వల్ల ప్రమాదం ఉంటుంది కాబట్టి పులుపు వల్ల ఎలాంటి ప్రమాదం ఉండదు.
ఓకే.
అవి రెగ్యులర్ గా మనం తీసుకుంటూ, అంటే చపాతీ ఇవాళ చేసుకోవాలనుకో, ఇవాళ తినాలనుకోండి, నిన్న నైట్ నానబెట్టాలి.
ఓకే.
అప్పుడు దాంట్లో ఆ ప్రోబయాటిక్ ఎక్కువ వృద్ధి చెందుతుంది. అంటే మన అందరికీ పెరుగన్నం మాత్రమే తెలుసు.
అవును.
అంటే నా రీసెర్చ్ లో ఈస్ట్ గ్రాన్యూల్స్ ని మిక్స్ చేసినటువంటి ముందు రోజు నానబెట్టినటువంటి పులిసిన రొట్టె పిండి మనకి అద్భుతంగా,
పులుపన్నం. ఓకే. దోశ, ఇడ్లీ లైక్.
అంటే ఇవన్నీ కూడా, అంటే మరీ ఎక్కువగా ఫ్రిడ్జ్లో పెట్టిన నెంబర్ ఆఫ్ డేస్ వాడితే మళ్ళీ క్యాన్సర్ అవుతుంది. అది నిన్న తయారు చేసినటువంటి పులిహోర పనిచేస్తుంది.
ఓకే.
నిన్న తయారు చేసినటువంటి ఇడ్లీ పిండి ఇవాళ ఇడ్లీ వేసుకోవడానికి కానీ అట్టు వేసుకోవడానికి కానీ పనిచేస్తుంది. అందులో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది.
Okay.
ఇడ్లీలో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, దోశల్లో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది.
Dosa.
ఎందుకంటే మినువుల్లో హై ప్రోటీన్ ఉంటుంది. అవి పులియడం ద్వారా ఎక్కువైనటువంటి ప్రోటీన్ సప్రెస్ చేసి మనకు కావాల్సిన పోషకాలను కూడా పెంచుతుంది. ఇలాంటివి ఎక్కువగా విరివిగా తీసుకోవడం ద్వారా రివర్స్ చేసుకోవడం అనేది ఉంది. పెరుగు ఎక్కువ వాడాలి, ఐరన్ ఎక్కువ తీసుకోవాలి.
ఓకే.
అలాగే నాన్ వెజ్ గురించి నేను ఎక్కువ మాట్లాడను. ఫిష్ ఆయిల్ అని, fish, sea food ఎక్కువగా తీసుకున్న వాళ్ళకి 100% రివర్స్ అయింది.
Fish.
ఇది ఇప్పుడు కాదు, 1950s లోనే దీని మీద రీసెర్చ్ చేసిన ఒక ఆర్టికల్ నా దగ్గర ఉంది. నేను దాని మీద రీసెర్చ్ చేస్తాను.
ఓకే.
లక్కీగా అది నా దగ్గర ఉంది, ఇంకెక్కడా లేదు. అది దొరికింది నాకు. దాని మీద రీసెర్చ్ చేస్తూ కొన్ని రకాల యాసిడ్స్, అమైనో యాసిడ్స్ ని ప్రాసెస్ చేయడం ద్వారా కూడా రివర్స్ అవుతూనే ఉంది. మనం వెళ్ళి అవన్నీ మనకి రిస్క్ ఎందుకు, దాన్ని మనం ఫుడ్ ద్వారానే తయారు చేసుకోవచ్చు అని. కొన్ని ఫుడ్ మనకి నువ్వులు బాగా పనిచేస్తాయి.
నువ్వులు.
నువ్వులు, కొబ్బరి, అరటిపండు, ఇవి విరివిగా తీసుకుంటూ ఉండాలి.
కొబ్బరి, అరటిపండు.
అలాగే విటమిన్ సి కూడా చాలా అవసరం. వీటి ద్వారా హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, రిజనరేట్ అవుతుంది, కలర్ కూడా డార్క్ అవుతుంది.
Vitamin C. ఓకే. మరి ఈ మధ్యన ఎక్కువ అంటే ఏ ఆయిల్స్ ఎక్కడ చూడు ఈ ఆయిల్ ని వాడితే చాలు వైట్ హెయిర్ అంతా బ్లాక్ అయిపోతుంది, ఈ ఆయిల్ ని వాడితే చాలు ఇంత పెద్ద హెయిర్ వచ్చేస్తది అని, ఇవన్నీ నిజమేనా?
100%. అంటే పాపం నేను ఒక యాడ్ చూసా, Rabbit oil, rabbit blood తోటి ఆయిల్ చేస్తున్నారు.
right. అవును
ఒక జీవిని చంపేసి ఆ ఆయిల్ రాసేస్తే నీ జుట్టు నల్లబడిపోతే ఏం సాధిస్తావు?
కదా, పాపం కదా.
పాపం కదా, తప్పు కదా, అవదు. 100% ర్యాబిట్ ఆయిల్ రాసినంత మాత్రాన నీ జుట్టు నల్లబడుకుంటుంది, లేదా ఊడిపోయిన జుట్టు వస్తుంది, పొరపాటు.
వస్తుంది.
శాస్త్రం చెప్పబడింది, శాస్త్రంలో ఉంది. మేకపాలలో అన్ని పోషకాలు ఉంటాయి, మనకు కావాల్సిన విటమిన్స్, మినరల్.
అవును.
ఎందుకంటే జుట్టు ఎక్కువ ఉంటుంది మేక, అందుకని మేకపాలు వాడడం ద్వారా మనం ఏం చేస్తామంటే మేకపాలు మేకని తినేస్తూ ఉంటాం, జుట్టు బాగా వస్తుందని చెప్పి.
అవును.
అంటే పోషకాలు ఉన్నాయి మేకపాలలో ఎక్కువగా ఉన్నాయి. మేకపాలు వాడటం ద్వారా కూడా ఊడిపోయిన జుట్టు వస్తుంది. జుట్టు అంటే నల్ల మేకపాలు అయితే జుట్టు కూడా రంగు మారే అవకాశం.
ఓకే.
ఇవి న్యాచురల్ గా చేయాలి తప్ప ఎక్స్టర్నల్ గా మీరు ఎన్ని రకాల ఆయిల్స్ రాసినా జుట్టు కలర్ మారటం అనేది ఇంపాసిబుల్.